గౌరవనీయులైన మాజీ ఎంపీ హర్ష కుమార్ గారికి నమస్కారం అండి. కావలి సభలో పవన్ కళ్యాణ్ గారు ప్రసంగించిన ప్రసంగంపై మీరు విశ్లేషణ చేశారు. అసలు ఎలా విశ్లేషించారండి? అలాగా మత విద్వేషాలు పవన్ కళ్యాణ్ గారు రెచ్చగొడుతున్నారా? పవన్ కళ్యాణ్ గారు చెప్పారా హిందువుల్ని ఎంచి చంపారు అని? అంటే ఈయన చెప్పారు స్వతంత్రంగా, అక్కడ ఏం జరగలేదా? అంటే ఎవరు చెప్పకుండా ఈయనే స్టార్ట్ చేశారా మత విద్వేషాలు రెచ్చగొట్టాలని చెప్పేసి? అసలు ఏం మాట్లాడుతున్నారండి మీరు? మీరు సోషల్ మీడియాలో యాక్టివ్గానే ఉంటారు కదా. ప్రవీణ్ పగడాల గారి యాక్సిడెంటా, హత్య, ఆత్మహత్య అన్న దాని మీద మీరు ఎంత యాక్టివ్గా ఉన్నారు, ఎంత సపోర్ట్ చేశారు, ఎంత బాగా శాంతిగా సామరస్యంగా ఎటువంటి గొడవలు లేకుండా, ఎవరిని రెచ్చగొట్టకుండా, ఎటువంటి విద్వేషపూరిత వాక్యాలు లేకుండా, ఎవరిని భావోద్వేగాలకు లోను కాకుండా ఎంత సమన్వయంగా చేశారు. అటువంటి మీరు మరి ఒక బాబు, వాడికి 10 ఏళ్ళు ఉంటాయో 8 ఏళ్ళు ఉంటాయో, కంటి ముందు కన్నతండ్రిని చంపేస్తే వాళ్ళు ఏ విధంగా పిలిచి ఏ విధంగా హిందువుల ముస్లింలా అని ఎంచి కలామా చదవమని ఫ్యాంట్ తిప్పి చూసి వాళ్ళ పేర్లు అడిగి ఐడి కార్డులు చూసి చంపాడని చెప్పిన వీడియోలు మీకు కంటికి కనపడలేదా? నవవధువు నేవీకి సంబంధించిన ఆఫీసర్ని వారం రోజులు కూడా అవ్వలేదు, అతన్ని చంపేసి మీ మోడీకి చెప్పుకో అని చెప్పేసి మీరు బీజేపీకి ఓటేశారు. బీజేపీ అంటే హిందుత్వ పార్టీ అని మీరే అంటారు. బీజేపీకి ఓటేశారు అందుకే చంపేస్తున్నాం అని చెప్పారని చెప్పారు. అంటే దానికి అర్థం ఏంటి? హిందువులు చంపారనే కదా అర్థం. తర్వాత ఏమో మధుసూదన్ గారి వైఫ్ కానీ, లేకపోతే చంద్రమౌళి గారు ఫ్రెండ్స్ కానీ, మన ఆంధ్రాకి చెందిన వాళ్ళు, మన తెలుగు రాష్ట్రాలకు చెందిన వాళ్ళు, వాళ్ళ తాలూకా వీడియోలు మీరు చూడలేదా? అసలు ఏం మాట్లాడుతున్నారండి మీరు? మీ వయసుకు కానీ, లేకపోతే మీరు అలంకరించిన పదవులకు కానీ, మీరు ఇప్పుడున్న స్థానానికి కానీ, మీ పేరుతో విద్యాలయాలు ఉన్నాయి. ఎవరికి ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు మీరు? మత విద్వేషాలని, భావోద్వేగాల్ని ఎవరు రెచ్చగొడుతున్నారు? ఆవిడ పేరు ఏదో పేరు చెప్పి ఆవిడ హిందూ పేరు అంటారు. మీ పేరు హర్షకుమార్. హర్షకుమార్ అన్నది క్రిస్టియన్ నేమ్ కాదు కదా, అది కూడా హిందూ నేమే కదా. అంటే మీరు హిందువా క్రిస్టియనా? మీరు ఎవరి ఓట్లతో గెలిచారు? మొత్తం అందరి ఓట్లతో గెలిచారు, లేదా మీకు ప్రత్యేకించి ఒక వర్గం ఓటేస్తే ఒక వర్గం ఓట్లతోనే మీరు గెలిచారా? అసలు ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? మీరు రాజమండ్రి ఎంపీ కింద చేశారు, రాజమండ్రిలో ఉంటున్నారు. దయచేసి రాజమండ్రి పరువు తీయద్దు. మీకు చాలా మర్యాదపూర్వకంగా విన్నవించుకుంటున్నాను సార్. మీకు కృతజ్ఞతలు సార్, పాదాభివందనాలు సార్. ఆలోచించి మాట్లాడండి సార్. మత విద్వేషాలను రెచ్చగొట్టడం, లేకపోతే భావోద్వేగంగా మాట్లాడటం, సరైన విశ్లేషణ ఇవ్వడం, మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు లేరు. శతకోటి వందనాలు సార్. మా ఊరి వారనిపించుకున్నందుకు మేము గర్వంగా తలెత్తుకునేలా చేస్తున్నారు సార్. సంతోషం సార్. పవన్ కళ్యాణ్ గారు చాలా కరెక్ట్గా చెప్పారు. ఇక్కడ తిండి తింటూ, ఇక్కడ నీరు తాగి, ఇక్కడ గాలి పీలుస్తూ, ఇక్కడ ఫలాలను అనుభవిస్తూ పాకిస్తాన్కి జైకొట్టే వాళ్ళకి అంత ప్రేమ అయితే పాకిస్తాన్ వెళ్ళిపోమన్నారు. అందులో తప్పే ఉంది. సమర్థించిన వాళ్ళు అన్నారు తప్ప అందరినీ అనలేదే. మీరు కాంగ్రెస్ వాళ్ళు అందరినీ అన్నట్టు చెప్తున్నారు.